ఎండుమిరపకాయలతో హారం, అరవై కేజీల కారంతో అభిషేకం, స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు హోమం, ఇలా ప్రత్యంగరీ దేవికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలో ఏటా ఈ తరహా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి కూడా శ్రీ శివ దత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రత్యంగరీ దేవి ఉపాసకులు శివస్వామికి ఎర్రని కారంతో అభిషేకాన్ని ఘనంగా జరిపారు. ముందుగా పూర్ణాహుతి హోమాన్ని జరిపారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సుమారు అరవై కేజీల కారంతో శివస్వామిని అభిషేకించారు. హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి వధించిన అనంతరం స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు ప్రత్యంగిరి ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. ఆమెకు ఎండుమిరపకాయలంటే ఎంతో ఇష్టం. ప్రత్యంగిరి దేవికి ఎండుమిరపకాయలను మెడలో హారంగా చేసి దండలు వేసి పూజిస్తారు. వాటిని కారం చేసి ప్రత్యంగిరి ఆవాహనలో ఉన్న వ్యక్తికి అభిషేకిస్తారు. ఇలా చేస్తే ప్రజల బాధలు కష్టాలు తొలగి శత్రు వినాశనం జరుగుతుందని భక్తుల నమ్మకం.